నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నాను. మనం ఫిజిషియన్ దగ్గరికి పోయినా, కార్డియాలజిస్ట్ దగ్గర ఓపీలో చూసినా అధిక శాతం మంది, యాభై నుండి డెబ్బై శాతం మంది పేషెంట్స్ bp ఎక్కువ ప్రాబ్లంతో వస్తారు. సో వాళ్ళు మందులు వేసుకుంటూ ఉంటారు, పీరియాడిక్గా దాని గురించి టెస్ట్లు, మందులు చేసుకోవటం, దాని కాంప్లికేషన్ ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది బేసికలీ. సో ఈ bp అంటే ఏమిటి, దానిలో కామనెస్ట్ bp కారణం ఏమిటో గురించి ఫస్ట్ తెలుసుకుందాం. bp అంటే బ్లడ్ ప్రెషర్, అంటే రక్తనాళం మీద దానిలో పారే రక్తం ఎగ్జర్ట్ చేసే ప్రెషర్, అంటే బ్లడ్ ఎగ్జర్ట్ చేసే ప్రెషరు బ్లడ్ ప్రెషర్, రక్తపోటు. ఆ రక్తం పోటు పెడుతుంది, అంటే ఒక ప్రెషర్ పెంచుతుంది ఎక్కడ రక్తనాళం యొక్క గుండెలు. అందుకని రక్తనాళం యొక్క ప్రెషర్ మనం పరీక్ష చేసినట్లయితే bp ఎంత ఉందో చెప్తారు మామూలుగా. సో ఇది నార్మల్ ఎంత, అబ్నార్మల్ ఎంత, అది అసలు అలా ఎందుకు ఫిక్స్ చేశారు అంటే ఎంఆర్ఫిట్ స్టడీ అని ఒకటి చేశారు ఫస్ట్. సో అంటే ఇప్పుడు మామూలుగా నూట ఇరవై బై తొంభై ఎనభై, నూట నలభై బై తొంభై ఆ నెంబర్ ఎట్లా చెప్పారు అంటే ఎంఆర్ఫిట్ స్టడీ అని కార్డియాలజిస్టులు చేయగా ఇది ఆల్మోస్ట్ లైక్ వందేళ్ల క్రితం జరిగింది. సో వాళ్ళు ఏం చేశారంటే రకరకాల బీపీలు ముందు ఈ తొంభై బై అరవై, వంద బై డెబ్బై, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై ఇట్లా రకరకాల బీపీల్లో ఉన్నప్పుడు ఆ పేషెంట్స్కి ఏ ఏ కాంప్లికేషన్లు వస్తున్నాయి, అసలు కాంప్లికేషన్ ఉన్నాయా లేదా, ఏ రకం ఏ లెవెల్ bp ఉన్న వాళ్ళకి తక్కువ కాంప్లికేషన్స్ ఉన్నాయి అనేది ఒక స్టడీ చేసి చూశారు. సో దీంట్లో వాళ్ళు తెలిసింది ఏంటంటే నూట ఇరవై దాటిన తర్వాత bp ఎవరికైతే ఉంటుందో వాళ్ళల్లో ఈ అధిక బీపీకి సంబంధించినటువంటి కాంప్లికేషన్స్ వాళ్ళు చూస్తున్నారు. సో ఓహో, ఈ bp సేఫ్ bp అనమాట, ఈ నెంబర్ కంటే తక్కువ ఉన్న వాళ్ళకి bp యొక్క కాంప్లికేషన్స్ రావన్నమాట అని చెప్పేసి ఇది ఆల్మోస్ట్ లైక్ మూడు లక్షల యాభై వేల మందిలో ఈ స్టడీ చేశారు. మోస్ట్లీ యూరోప్లో చేశారు, ఇది కొంత అమెరికాలో చేశారు. సో ఈ స్టడీ మనకేం చెప్పిందంటే నూట ఇరవై బై ఎనభై bp అంటే మీరు ఎప్పుడు పరీక్ష చేసినా కూడా ఏ మీటర్లో చూసినా సరే రెండు నెంబర్లు ఉంటాయి, పైన ఒక నెంబర్ ఉంటుంది, కింద ఒక నెంబర్ ఉంటుంది. మామూలుగా పైన నెంబర్ పెద్ద నెంబర్ ఉంటుంది, కింద నెంబర్ తక్కువ నెంబర్ ఉంటుంది. సో నూట ఇరవై బై ఎనభై, నూట ముప్పై బై తొంభై ఇట్లా పైన నెంబర్ ఎక్కువ ఉంటుంది, కింద నెంబర్ తక్కువ ఉంటుంది జనరల్గా. అది ఏమిటనే తర్వాత చెప్తాను మీకు. సో జనరల్గా bp చూసినప్పుడు నూట ఇరవై బై ఎనభై కంటే తక్కువ ఉన్నట్లయితే అది safe B P, normal B P. So ఇది నార్మల్ bp అనుకుందాం. సో అబ్నార్మల్ bp అంటే ఏమిటి, అసలు బీపీలో రకాలు ఏమిటి, దాని క్లాసిఫికేషన్ ఏమిటి అంటే నేను చెప్పినట్టుగా నార్మల్ bp అంటే నూట ఇరవై బై ఎనభై కంటే తక్కువ, నూట ఇరవై దాకా కూడా పర్వాలేదు.
నూట ఇరవై నుండి నూట నలభై దాకా ఉందనుకోండి bp. సో పైన నెంబర్ గురించి మాట్లాడదాం, కింద నెంబర్ మీకు చెప్తే కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉన్నది. కింద నెంబర్ అంత ఇంపార్టెంట్ కూడా కాదు. సో పైన నెంబర్ ముఖ్య పెట్టు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. దీన్ని సిస్టాలిక్ bp అంటారు, కింద దాన్ని డయాస్టాలిక్ అంటారు. So S B P, systolic B P. So పై ఉన్నటువంటి నెంబర్ అది యూజువల్గా ఎక్కువ నెంబర్ ఉంటుంది. సో నూట ఇరవై కంటే తక్కువ ఉంటే నార్మల్, నూట ఇరవై నుండి నూట నలభై దాకా ఉన్నట్లయితే bp కాదు, కానీ దాన్ని ప్రీ హైపర్ టెన్షన్ అంటారు. bp లేదు, bp స్టార్ట్ అయింది, bp అది ఫ్యూచర్లో అది bp లాగా పరిణమించే అవకాశం ఉంది. సో వన్ ట్వంటీ నుంచి వన్ ఫార్టీ దాకా ప్రీ హైపర్ టెన్షన్ అంటారు. వన్ ఫార్టీ నెంబర్ దాటితే ఇక bp ఉన్నట్టే మనం నిర్ధారణ చేసుకోవాలి. సో మళ్ళీ నూట ఇరవై less than one twenty normal, నూట ఇరవై నుండి నూట నలభై దాకా ప్రీ హైపర్ టెన్షన్, నూట నలభై నుండి నూట అరవై దాకా stage one hypertension. B P ఉన్నది అది మైల్డ్గా ఉంది స్టేజ్ వన్. సో నూట అరవై కంటే ఎక్కువ ఉంటే దాన్ని స్టేజ్ టూ హైపర్ టెన్షన్ అంటారు. సో ఇది అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వాళ్ళ క్లాసిఫికేషన్. సో కొంతమంది యూరోప్లో వాళ్ళు ఏమంటారంటే నూట ఎనభై దాటితే అది స్టేజ్ త్రీ అంటారు. అది కొంచెం కాంట్రవర్షియల్, బట్ what ever నూట అరవై కింద దాటితే high B P, stage two hypertension అంటారు. ఇవి జనరల్ క్లాసిఫికేషన్స్ bp కి. కింద నంబర్ల గురించి అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు మీకు. ఎందువల్లంటే ఈ ఎంఆర్ఎఫ్ఎస్ స్టడీలో ఏం చెప్పారంటే ఎక్కువ హై అధిక bp వల్ల వచ్చే కాంప్లికేషన్లు పై నంబర్ ఎక్కువ అవటం వల్ల వస్తున్నాయి, సిస్టాలిక్ bp ఎక్కువ అవటం వల్ల కాంప్లికేషన్స్ ఎక్కువగా వస్తున్నాయి. కాబట్టి మనం సిస్టాలిక్ bp ని ఎక్కువగా మనం కంట్రోల్ చేయాలి, మానిటర్ చేయాలని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఇకపోతే bp ఎలా చూడాలి నేను తర్వాత చెప్తా. ఫస్ట్ ఈ నెంబర్లు అంటూ మనం తెలుసుకున్నాం కాబట్టి ఎప్పుడు కూడా ఒక నెంబర్ చూసి ఇది అధిక bp అని చెప్ప నిర్ధారణకు రాకూడదు. ఎందువల్ల యూజువల్గా ఫస్ట్ నెంబరు ఎప్పుడు కూడా ఆ యాంటిసిపేటరీ హైపర్ టెన్షన్. ఇప్పుడు bp చూద్దాం అనుకున్నప్పుడే bp ఎక్కువ అవుతుంది. ఎందువల్ల bp ఎక్కువ ఉంటుందేమో అనేటటువంటి ఒక కొంచెం భయం యాభై అరవై శాతం మందిలో ఉంటుంది, కొంచెం యాంగ్జైటీ వల్ల. సో ఫస్ట్ లెవెల్ bp చూసినప్పుడు దాన్ని మీరు ఆగి ఒక మూడు నిమిషాలు ఆగి రెండోది తీయండి, ఇంకొక మూడు నాలుగు నిమిషాలు ఆగి నాలుగు మూడో వాల్యూ తీయండి. సో మూడు వాల్యూస్ కనుక మీరు bp మెజర్ చేసి దాని యావరేజ్ తీసుకుంటే బెటర్. మీరు చూసినట్లయితే ఫస్ట్ది ఎక్కువ ఉంటుంది, రెండోది తక్కువ ఉంటుంది, మూడోది ఇంకా తక్కువ ఉంటుంది. సో అలా అని చెప్పేసి అన్నిటికంటే తక్కువ ఉంది కదా దాన్ని తీసుకుందామని కాదు, యూజువల్గా మూడింటి యావరేజ్ తీసుకుంటే మీకు కరెక్ట్ bp అనేది వస్తుంది బేసికలీ. సో మూడు నాలుగు నిమిషాల గ్యాప్లో మూడు సార్లు తీసుకోండి, ప్రతిసారి దాన్ని యావరేజ్ తీసుకుని దాన్ని మీ అసలైన bp ఆ పాయింట్ ఆఫ్ టైంలో అని మీరు అనుకోవాలి. ఇకపోతే చాలామంది పేషెంట్ దగ్గరకు వస్తే మొదట హిస్టరీ ఎలా మొదలెడతామంటే, ఏమ్మా మీకు షుగర్ ఉందా, bp ఉందా అని మొదట క్వశ్చనింగ్ స్టార్ట్ చేస్తారు చాలామంది డాక్టర్లు. bp ఉందా అని అడిగామనుకోండి, మాకు bp లేదండి, మాకు లో bp ఉంది అని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. లో bp అనేటటువంటిది సైంటిఫిక్ ఎంటిటీయే కాదండి. లో bp అంటూ అది complication, serious problem. Low B P అంటే bp తగ్గిపోయింది అని అర్థం. సో లో bp ఉండి నార్మల్గా ఇంట్లో తన పనులు చాలా చేసుకుంటూ ఉండేవాళ్ళుకి లో bp అంటూ ఉండదు, వాళ్ళ bp అది. ఇప్పుడు నేను కొన్ని నంబర్లు చెప్పాను, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట అరవై ఈ టైప్లో. ఇవన్నీ కూడా ఏంటంటే జనరల్గా చెప్పినటువంటి వాల్యూస్. అందరికీ ఇంతే bp ఉండాలని లేదు. నా నా bp నూట పది ఉండొచ్చు. ఒక యూజువల్లీ ఆడవాళ్ళకి ఒక్క రవ్వ bp తక్కువ ఉంటుంది, వాళ్ళకి మామూలుగా వంద తొంభై కూడా ఉండొచ్చు వాళ్ళకి. సో అలా నెంబర్ కనిపించినంత మాత్రాన మీకు bp తగ్గిపోయిందనో ఇది కాంప్లికేషన్ అనో అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందువల్ల ఆడవాళ్ళలో జనరల్గా కాస్త బ్లడ్ లాస్ ఉంటుంది, నెల నెల వాళ్ళకి బ్లడ్ పోతూ ఉంటుంది కదా. bp అంటే ఏమిటి? బ్లడ్ ఎగ్జర్ట్ చేసే ప్రెషర్ అనుకున్నాం కదా. సో బ్లడ్డే తక్కువ ఉంటే bp తక్కువ ఉంటుంది కదా. జనరల్గా ఆడవాళ్ళలో కొంచెం రక్తం తక్కువ ఉంటుంది, హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది వల్ల bp కూడా ఒక్క రవ్వ తక్కువ ఉండే అవకాశం ఉన్నది. లో bp అనే ఎంటిటీ కాదు ఇది, నాకు లో bp అనే జబ్బు అనుకుని దాన్ని రకరకాల డాక్టర్ చుట్టూ తిరగటం, పరీక్షలు చేయించడం ఇవన్నీ కూడా వృధా దండగ అని నా అభిప్రాయం. సో ఇదండి. సో bp అంటే ఏమిటి, సో bp నార్మల్ అంటే ఏమిటి, bp రిస్క్ ఉన్నప్పుడు ప్రీ హైపర్ టెన్షన్ ఏమిటి, స్టేజ్ వన్ స్టేజ్ టూ అంటే ఏమిటి గురించి మనం మాట్లాడాం. సో దీని గురించి ఇంకా మీకు కనుక డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా దీని గురించి క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తానండి. నమస్కారం.